మాది తెనాలి సార్, సుల్తానాబాద్ ఒడ్రి కాలనీ, ఒడ్రి కాలనీ 29వ వార్డు. అయితే మాది అక్షయ గ్రూపు. మా గ్రూపుకు సంబంధించి మా లీడర్ పేరు సర్ల, మా ఆర్పీ పేరు సుశీల. మేమైతే 10 లక్షలు లోన్ తీసుకున్నాం. మేము మా గ్రూప్ చేరింది 2017లో చేరాము సార్. 2017లో చేరాము. ఇప్పుడు 2025 దాకా వచ్చింది. అయితే 8 సంవత్సరాలు బట్టి బాగానే కట్టుకొచ్చాం. ప్రతి ఒక్కటి మమ్మల్ని బ్యాంక్ కాడికి కూడా వెళ్ళనిచ్చేది కాదు మా లీడరు. ఆమె మొత్తం చూసుకునేది. ఆ నమ్మకంతో, ఆ భరోసాతో మేము ఆమె చేతికి అప్పచెప్పేసేవాళ్ళం డబ్బులు. అలా కడతా కడతా మొత్తం గ్రూపు అయిపోయి కట్ట లాస్ట్కి వచ్చింది. లోన్ మళ్ళీ తీసుకుందాం అనే టయానికి మమ్మల్ని ముంచేసింది సార్. లోన్ డబ్బులు మొత్తం డ్రా చేసుకుంది. బ్యాంకులో 10 లక్షలకి వడ్డీ 50,000 రూపాయలు చూపెట్టింది. బ్యాంక్ మేనేజర్ మాకు ఫోన్ చేసి, ఏంటమ్మా ఇలా ఉందంటే, ఏం సార్ అంటే మీరు కడతలేదు, బ్యాంకు వడ్డీ పడిపోయింది అన్నారు. ఏంటమ్మా అంటే నేనే కట్టుకుంటాను, మీకు ఎటువంటి సంబంధం లేదు అని సంవత్సరంన్నర క్రితం చెప్పింది. అప్పటికి లెక్కలు చూస్తే ఆమె 6 లక్షల రూపాయలు కట్టాల్సి వచ్చింది. మిగతా 4 లక్షలు మా అందరి మీద పడింది. ఆ 4 లక్షలు మేము క్లియర్ చేసే లోపు కడతాను. 6 లక్షలు మేము క్లియర్ చేసేది సార్, సంవత్సరంన్నరలో క్లియర్ చేసాం. కానీ ఆవిడ కట్టలేదు.
అంటే మేమందరం లోన్ క్లియర్ చేసాం. తన కింద 8 లక్షలు ఉన్నాయి కదా, అప్పుడు మాకు బాధ వేసేది కదా. తను కట్టుకుంటేనే కదా మా సివిల్ తగ్గకుండా ఉండేది. మా సివిల్ మొత్తం తగ్గిపోయింది. మేము ఏ రోజు కూలి ఆ రోజు చేసుకుంటాం. తను గవర్నమెంట్ జాబ్ అనేది అంతకుముందు చేసింది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా ఆమె చేసింది మెంబర్గా. అలాంటప్పుడు అన్ని రూల్స్ ఆమెకు తెలుసు కదా, మరి ఆమె ఎందుకు అలా చేస్తుందని అడుగుతున్నా కానీ నీకు తెలీదు, నువ్వెందుకు మాట్లాడుతున్నా. మరి నా ప్రూఫ్స్ లేకుండా నాకు 10 లక్షల లోన్, లక్ష రూపాయల లోన్ నాకు ఎలా ఇచ్చారు? నా అన్ని ప్రూఫ్స్ ఉంటేనే కదా సార్ ఇస్తారు, ప్రూఫ్స్ లేకుండా ఎలా ఇస్తారు? ఆ మాట అడిగినందుకు నువ్వు మాట్లాడొద్దు అది అని అంటే సరే అని సైలెంట్గా ఉన్నాను ఒక 2-3 నెలలు. తర్వాత బ్యాంక్ మేనేజర్ గారు మమ్మల్ని అందరినీ యాక్షన్ తీసుకోవడానికి పిలిస్తే నోటీస్ ఇస్తామంటే మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి 8 లక్షలు? మేము బాధితులు అన్నాక మేము మాట్లాడతాం కదా, మాట్లాడకుండా లేదు. బుక్లో కనీసం ఫోటో కూడా లేదు. ఆమె ఫోటో, వాళ్ళ కూతురు ఫోటో, కూతురు వాళ్ళ తోడుకోళ్ళ ఫోటో లేదు, తీసేసి ముగ్గురి.
తూర్పు నియోజకవర్గం వెంగయ్య నగరు, శాంతి నగరు, బంగారాలవీడు, సంజీవ నగరు, నెహ్రూ నగరు, వసంతరాయపురం ప్రాంతాల నుంచి వచ్చిన నిరుపేద మహిళలు. వీళ్ళు సొంత ఇల్లు లేక అద్దెళ్లలో ఉంటూ విపరీతమైన అద్దెలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు.
మన గుంటూరు నగరం రాజధాని జిల్లాలో ఉండటం వలన విపరీతంగా అద్దెలు పెరిగిపోయినాయి. అంతేకాదు నిత్యావసర సరుకుల ధరలు కూడా పెరిగిపోయినాయి. ఆ కారణంగా వీళ్ళు అద్దెళ్లలో ఉండి అద్దెలు కట్టలేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే వాళ్ళ గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలు ఎక్కడున్నాయో చూపిస్తే అందులో వాళ్ళు సొంత గుడిసె వేసుకొని అని చెప్పి వేసుకొని అయినా సరే నివాసం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని.
ఏమి చెప్పలేదా సచివాలయ స్టాఫ్?
కొన్నిపాడు అని చెబుతున్నారు. ఆ భూమి కొన్నిపాడులో ఏడుందో వీళ్ళకి తెలియాలి కదా.
కొన్ని పనులు అడ్రస్ అయితే వచ్చింది సార్, కానీ పలానా ఇది మీకు అని చెప్పేసి.
కొన్నిపాడు అని చెబుతున్నారు.
ఇళ్లను, నిరుపేదల ఇళ్లను కూల్చొద్దు కొనసాగిస్తూ ఉన్నారు. అందరూ కూడా నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ. ఇప్పుడు మున్సిపల్ సంబంధించి రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు చాలా కొద్దిగా అరగజము గజము సంబంధించినటువంటి స్థలం మాత్రమే పోయిద్ది అని చెప్పి మోతీలాల్ నగర్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని పోయే ప్రయత్నం చేశాం. వచ్చి వారికి స్పందనలో వాళ్ళ సమస్యలు అన్నీ కూడా వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగానే స్పందించారు. ప్రధానంగా వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు గత 4-5 దశాబ్దాలుగా 3-4 తరాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా అక్కడే జీవిస్తూ ఉన్నారు. సడన్గా వచ్చినటువంటి ఇప్పుడు మున్సిపల్ శాఖ సంబంధించి రైల్వే శాఖ సంబంధించినటువంటి అధికారులు సడన్గా వాళ్ళని అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి చెప్తా ఉన్నారు. కొత్తగా కాలువ నిర్మిస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. మేము అక్కడ నుంచి వెళ్ళడానికి అభ్యంతరాలు లేవు. కానీ ఏ విధమైనటువంటి మార్గాలు చూపించకుండా, లేకపోతే టిడ్కో సంబంధించి ఇల్లు, లేకపోతే పక్కా ఇల్లు మాకు చూపించకుండా సడన్గా అక్కడ నుంచి డేక్స్ వెళ్ళిపోమంటే అది సాధ్యమైనటువంటి పని కాదు. ఖచ్చితంగా ప్రజలు దానికి సిద్ధంగా లేరు. మీరు కానీ అక్కడికి వస్తే తిరుగుబాటు మీరు ఖచ్చితంగా ఎదురు చూస్తారని చెప్పేసి తెలియజేస్తూ వారికి పక్కా ఇల్లు అనేది కట్టించి ఇచ్చిన తర్వాతే అక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేయాలని చెప్పి సిపిఐగా కోరుతా ఉన్నాం. వారికి ఎల్లవేళలా ఎర్ర జెండా సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
అర్థం కాదు, మనుషులు కాదని
ఎస్కే శటగోపురం పెట్టాడు.
తిరుమల శెట్టి శాంతకుమార్ అనే ఆవిడ ఒక ఆరో లైన్లో స్థానికురాలు. ఆమె ఇంటి ముందే మా ఇల్లు. గత 25 ఏళ్ళ 30 ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు తెలుసు. ఆమె నమ్మకంతో మా అబ్బాయి చీట్ చేస్తున్నాడు, మీరందరూ ఏంటి, నేను బాధ్యత అని చెప్పి వాళ్ళ కొడుకు తిరుమల శెట్టి సాంబశివరావు, అతని భార్య తిరుమల శెట్టి, అమ్మాయి పేరేంది దీపిక, వాళ్ళ కొడుకు ప్రభుసాయి, వీళ్ళందరూ కలిసి చీట్లేసి మమ్మల్ని మోసం చేసి హ్యాండ్ క్యాష్ కూడా తీసుకున్నారు. ఒకళ్ళు తెలియకుండా లక్షల్లో. నా తరపు నుంచి 20 లక్షలు నేను బాధితుడిని. ఇంకా అందరూ ఉన్నారు. ఇదిగో ఏమో బేదారి బొచ్చెలు మోసుకొని
వచ్చిన మోసి నీకెందుకమ్మ కడతాను.
ఆమె చేసేది. ఆమె దగ్గర 17 లక్షలు తీసుకున్నాడు. అందరిని ఒకళ్ళని తెలియకుండా ఒకళ్ళ మోసం చేసి వాడు ఊరు వదిలి వెళ్ళి మా అబ్బాయిని కాలేజీ పని నిమిత్తం బెంగళూరులో చదువుకు ఇడిచి పెడతానని చెప్పి మాయ చేసి వాడు ఇప్పటికి 3 వారాలు వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయి రోజు వడ్లమూడి కాలేజీకి వస్తున్నాడు, లక్ష్మీపురం జిమ్ముకు వస్తున్నాడు, పబ్లిక్ వాళ్ళ కొడుకు తిరుగుతున్నాడు. మేమేం చర్యలు తీసుకోలేకపోతున్నాం. దయచేసి మీరన్నా మాకు న్యాయం చేయండి.
ఎంతమంది మొత్తం చీటీ వేసింది?
మొత్తం ఉన్నారు ఒక 40 మంది దాకా ఉన్నారు.
ఒక్కొక్కళ్ళు ఎంతెంత చీటీ?
3 లక్షల రూపాయలు చీటీ అండి. 2 లక్షలు, 3 లక్షలు. నేను 3 లక్షలు 4 చీట్లు ఉన్నాయి. ఏమై 3 లక్షలు 2 ఉన్నాయి.
ప్రైవేట్ చీటీలు నిర్వహిస్తే నమ్మకం లేదు కదా, ఎట్లా వాళ్ళు నమ్ముతారు?
ఇంటి దగ్గర అని నమ్మకంగా వేసామండి. ఇంటి దగ్గర ఇప్పుడు వాళ్ళ హెల్త్ ఇన్స్పెక్టర్, వాళ్ళ ఫ్యామిలీ చాలా డీసెంట్ ఫ్యామిలీ. ఇట్లా చేస్తారు మేము అనుకున్నాం. వాళ్ళ అమ్మ మమ్మల్ని ప్రోత్సహించింది, అయ్యా వేసుకోండి, మా ఇద్దరు అబ్బాయిలు మంచి పొజిషన్లో ఉన్నారు, ఈ అబ్బాయి కొంచెం తక్కువ పొజిషన్లో ఉన్నాడు, చీట్లు వేసుకుంటే మీరేదో రూపాయి సంపాదించుకుంటాడు, మీరు హెల్ప్ చేయండి అంటే మేము గత 10 ఏళ్ళగా వేస్తున్నాం చీట్లు. ఇట్లా మోసం చేస్తాడని మేము అనుకోలేదు. అది.